నా పేరు రావులపల్లి లింగారెడ్డి.
కిషన్ రెడ్డి అండి.
నా పేరు భూమవ్వ.
అంతకుముందుకు కాళేశ్వరం లేనప్పుడు మాకు రెండు పంటలు పండేవి కాదండి, వలస వెళ్ళే వాళ్ళమండి.
మాకు కాళేశ్వరం లేక ముందుకు నీళ్లు లేవు. నీళ్లు లేక మేము బట్టి వాన కొడుతున్నావు పంట పండింది, లేకపోతే పంట లేదు. ఉత్త పొలాలు ఉన్నాయంటూ ఉన్నాయి.
ఆ ఆరు ఎకరాలలో ఎనిమిది బోర్లు వేస్తే కూడా ఎక్కడ కూడా ఏదో ఒకటి కూడా సక్సెస్ కాలే.
కాళేశ్వరం ప్రాజెక్ట్ లేనప్పుడు ఒక ఎకరం కూడా పారేది కాదు.
ఇప్పుడు కాళేశ్వరం కట్టిన సంది మాకు ఈ బావిలలో నీళ్ళు వచ్చినాయి. ఈ నీళ్ళు వచ్చినాక మాకు పంట మంచిగా పండింది.
పాత బోర్లకి నీళ్ళు వచ్చినాయి, బావిలలో కూడా నీళ్ళు వచ్చినాయి. ఆ పది ఇరవై గుంటలు వారని దానికి ఇప్పుడు నా ఆరు ఎకరాల పొలం రెండు పంటలు తీసుకుంటున్నా. ప్రతి ఒక్క రిజర్వాయర్ నీళ్లు నిండా ఉన్నాయి అంటే కాళేశ్వరం ద్వారానే అది.
ఇది నా కాళేశ్వరం,
ఇది నా కాళేశ్వరం,
ఇది మా కాళేశ్వరం, ఇది నా కాళేశ్వరం,
ఇది నా కాళేశ్వరం.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ,